హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియో నేను చేద్దామా వద్దా చేద్దామా వద్దా అని చెప్పి చాలాసేపు ఆలోచించి ఏమైనా సరే చేయాల్సిందే అని చెప్పని చేస్తున్నాను. ఎందుకంటే నేను మార్నింగు ఈ ప్రొఫెసర్ రమేష్ గారు అని చెప్పి ఆయన ఈ పాలిటిక్స్ మీద వీటి మీద చేస్తూ ఉంటారు. ఆయన ఇవన్నీ చూస్తాను నేను. సామాజికంగా సామాజికమైన స్పృహ ఎలా ఉండాలి అని కొంచెం అవేర్నెస్ కోసం, అవేర్నెస్ తేవటం కోసం చేస్తూ ఉంటారు. ఆయన అన్ని వీడియోలు నేను చూస్తూ ఉంటాను, కామెంట్ కూడా పెడతాను ఆయనవి. కానీ మరి ఆయన చూస్తారో లేదో నాకైతే తెలియదు. అయితే ఈరోజు మార్నింగ్ నేను ఆ వీడియో యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఆయన అది వీడియో వచ్చిందనమాట. వచ్చినప్పుడు ఏంటని చెప్పి అది ప్లే చేస్తే ఏంటంటే అది ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు ఆయన చాలా వీడియోలు చేశారు. ఆయనే కాదు, ఆయన తర్వాత మన హర్షకుమార్ గారు, తర్వాత లేట్గా వచ్చారు ఆయన ఐఏఎస్ ఆఫీసరు జయకుమార్ గారు అనుకుంటా ఆయన, ఇంకా చాలామంది వచ్చి దాని మీద స్పందించారు. స్పందించినప్పుడు ఏమైందంటే, అంటే ఆయనది యాక్సిడెంట్ అని చెప్పి ఫస్ట్ యాక్సిడెంట్ అని అన్నారు. మేమందరం కూడా రాత్రిపూట చూసినప్పుడు నిజంగా యాక్సిడెంట్ అనేమో అనుకున్నాము. ఆ తర్వాత ఆ కాన్సిక్వెన్సెస్ ఇన్సిడెంట్లు కానీ ఆ మెటీరియల్ దాన్ని బట్టి అది ఇన్సిడెంట్, అది యాక్సిడెంట్ కాదు అని చెప్పి చిన్న పిల్లలకి కూడా తెలుసు. అది తాగి యాక్సిడెంట్ చేసుకున్నాడు అని చెప్పనే ప్రతి ఒక్కరికి కూడా, అలా అనే ప్రతి ఒక్కరికి కూడా అది యాక్సిడెంట్ కాదన్న సంగతి తెలుసు. కానీ ఏం చేయలేము దాన్ని, ఎందుకంటే దాన్ని ప్రూవ్ చేయలేరు. ఎందుకంటే బలవంతుడి చేతిలో ఉన్నదా, ఇప్పుడు అంతా బలవంతుల చేతులు, బలవంత బలవంతమైన బలమైన ప్రభుత్వం మన దేశాన్ని పాలిస్తుంది కాబట్టి అధికారాలన్నీ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి కాబట్టి ఎన్ని రుజువులున్నా ఎన్ని సాక్ష్యాలున్నా దాన్ని ఇది ఇది యాక్సిడెంట్ కాదు, ఇది మర్డర్ అని చెప్పని ప్రూవ్ చేయలేరు. అది చేయలేరు కాబట్టే వాళ్ళు చేయగలిగారు. అది రమేష్ గారు ఇప్పుడు చెప్పింది ఏంటంటే, ఆయన ఆయన చె సారు మాట్లాడిన దాంట్లో ఒక పాయింట్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన నేను కూడా విన్నాను ఆయన మాట్లాడినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు చెప్పినప్పుడు నేను కూడా విన్నాను అన్నమాట. ఏమనంటే హైదరాబాద్ నుంచి ఒక పాస్టర్ గారు తాగుతూ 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 పడుతూ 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 లేచి వచ్చారు అని చెప్పి, చనిపోతే ఆయన మర్డర్ అన్నారు అని చెప్పి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో అన్నారు. అదే మాట నిన్న మరి ఎక్కడో అన్నారట రమేష్ గారు, మన ఆ ప్రొఫెసర్ రమేష్ గారు అదే మాట్లాడుతూ మాట్లాడుతుంటే దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను అనమాట. చంద్రబాబు సార్, ప్రొఫెసర్ గారు రమేష్ గారు, చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు అది అది యాక్సిడెంట్ కాదు అని చెప్పని. ఎందుకంటే అది యాక్సిడెంట్ కాదు అని చెప్పడానికి అనేక కారణాలు ఉన్నాయి, అనేక ఎవిడెన్స్ ఉంది. అది యాక్సిడెంటే అని చెప్పడానికి ఒక్క కారణం కూడా, ఒక్క మెటీరియల్ కూడా లేదు. అది యాక్సిడెంటే అని వాళ్ళు చెప్ప చెప్పటం అనేది వాళ్ళ వాళ్ళ బలాన్ని వాళ్ళ బలాన్ని చాటుకుంటూ మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మేము మేము ఏం చెప్పినా అది అలాగే ఉంటుంది, మేము మేము ఏం చేసినా మమ్మల్ని ఎవరు ఇది దాన్ని ప్రశ్నించేవాళ్ళు కానీ దాన్ని రుజువు చేసేవాళ్ళు కానీ లేరు. మేమేం చేసినా అది అది చెల్లుబాటు అవుద్ది అని అనుకోవటమే తప్ప అది యాక్సిడెంట్ కాదు అన్న సంగతి అందరికీ చిన్న పిల్లలకు కూడా తెలుస్తుంది సార్. ఇంకొక మాట మీరు ఏం చెప్పారంటే ఆయన ముఖాన్ని ఒకసారి చూపించమని అన్నారు. ఆయన ముఖాన్ని ఎలా చూపిస్తారు సార్? అసలు ఆయన అయితే కదా ఆ మాస్క్ కట్టుకొని హెల్మెట్ పెట్టుకొని హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన ఆయన పదిసార్లు కింద పడి పదిసార్లు వేసి బండి మీద జర్నీ చేస్తారా? అసలు ఫస్ట్ మనం రైల్వే ట్రాక్ మీద చూసినప్పుడే ఆ బండి ఆ పైన ఎదర హెడ్ లైట్ పోయి ఉంది. హెడ్ లైట్ పోయిన వ్యక్తి ఆయన ఆయన ఉన్న రేంజ్కి ఆయన ఉన్న రేంజ్కి ఆయన బండికి ఏదైనా రిపేర్ వస్తే అక్కడ కూర్చో అక్కడ నుంచొని ఒక్క ఫోన్ కాల్ చేస్తే లక్షల్లో వస్తారు ఆయన దగ్గరికి. అలాంటిది ఆయన బండి హెడ్ లైట్ పోయిన బండి వేసుకొని హైదరాబాద్ నుంచి కింద పడుతూ లేస్తూ కింద పడుతూ లేస్తూ కింద పడుతూ లేస్తూ వస్తారు ఎవరైనా. చిన్న పిల్లలకైనా అది చాలా బుల్షిట్గా అనిపించట్లా? అది ఎలా నమ్ముతారా? నమ్మే అయినా కూడా ఏదైనా చెప్పేదైనా నమ్మటానికి వీలుగా ఉండే చెప్పాలి కదా. అది తెలుసు వాళ్ళకు కూడా. ఫస్ట్లోనేమో అసలు వాళ్ళు పోస్ట్ మార్టం రిపోర్ట్ పంపించ ఫస్ట్ రోజే వాళ్ళేమో ఆయన తాగిన నమూనాలు ఏమీ లేవు బాడీలో అని చెప్పని అన్నారు. ఆ తర్వాత తాగాడు అని చెప్పని అన్నారు. వాళ్ళు చెప్పిన దానికి ఒకదానికి ఒకటి వాళ్ళు చెప్పిన దానికే పొంతన లేదు. ఎందుకు పొంతన లేదంటే అది నిజం కాదు కాబట్టి. నిజం ఎప్పుడూ ఒక్కలాగే ఉంటుంది, దాంట్లో మార్పు ఏమి ఉండదు. అబద్ధాలు అనేక రకాలు ఉంటాయి, అందుకని దాని స్వరూపాలు మార్చుకుంటూ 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 వస్తుంది. ఒక ఒకటి చెప్పింది ఒకసారి చెప్పింది ఇంకోసారికి పొంతన ఉండదు అనమాట. అది అందుకనే ఆయన ముఖాన్ని చూపించాలి అంటే ఆయన ముఖాన్ని చూ చూపించడానికి ఆయన ప్రవీణ్ పగడాల గారు కాదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు విజయవాడ దాకా ఆయన విజయవాడ దాకా కూడా రాలా, అక్కడే వేసేసారు వాళ్ళు. అంటే సాక్ష్యాలు ఉన్నాయా అంటే యాక్సిడెంట్ అయినట్టు కూడా సాక్ష్యాలు ఏమి లేవుగా, మీరు చెప్పటమే తప్ప. అలాగే ఇంకోటి ఏంటి మీరు చెప్పింది, కుటుంబ సభ్యులు ఉన్నారు, ఆయనతో పాటు పనిచేసే పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఎవరో మాట్లాడట్లేదు అంటే ఎవరు మాట్లాడతారండి? ఎవరు మాట్లాడినా ఇదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం అంటే ఏదో బయట వాళ్ళం కాబట్టి మన కంఠ కంఠశోష ఏదో మనం వినిపించుకుంటాము. కానీ కుటుంబ సభ్యులు వచ్చి ఇది నిజం, ఇది మర్డరే, మీ ఫలానా మాకు అనుమానం ఉందని చెప్తే వాళ్ళు ఉంటారా? వాళ్ళు వాళ్ళని నమ్ముకున్న ఒక కొంతమంది ఉంటారు, వాళ్ళ మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ జీవితాలు కూడా వీళ్ళు కాపాడాల్సిన బాధ్యత ఉంది కదా. వీళ్ళకి ఒక ఆర్గనైజేషన్స్ కూడా ఏమున్నాయట. మరి వాళ్ళ వీళ్ళని నమ్ముకొని ఉన్నప్పుడు వాళ్ళకి కూడా భయం ఉంటుంది కదా, వాటిని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నప్పుడు ఇలాంటి ఇలాంటి వాటికి దూరంగా ఉండటమే మంచిది అనుకుని ఉంటారు. ఎందుకంటే బ చంపిన వాళ్ళకే తెలుసు అది మా ఎవరు చంపారు అనేది, అది రుజువు చేయలేరు అని వాళ్ళ ఎష్యూరెన్స్ తోటే, ఆ ప్రగాఢమైన విశ్వాసంతో. ఎందుకంటే మన మా మనల్ని ఎవరు ఏమి చేయలేరు, ఇది దీ దీనిలో మా మనకేమీ శిక్ష పడదు అన్న ఉద్దేశంతో ఆ నమ్మకంతో ఆ సపోర్ట్ తోటే చేశారు. ఎంత సపోర్ట్ లేకపోతే ఒక వ్యక్తిని అంత దారుణాతి దారుణంగా చంపేస్తారు? ఎంతోమంది ప్రజలు చాలామంది చెప్పారు, చూడండి ఆయన హెల్మెట్ కదుంది లేదని, ఆయన టీషర్ట్కి అది ఉంది ఇది లేదని ఎన్నో చూపించారు. ఎన్ని చూపించినా కూడా అసలు దానికి ప్రజలు అడిగేదానికి కానీ మీలాంటి పెద్దవాళ్ళు అడిగేదానికి కానీ ఎవరూ దానికి ఒక సమాధానం, దానికి క్లారిఫికేషన్ ఇవ్వలేదు. ఇవ్వకుండానే యాక్సిడెంట్ అని చెప్పని అన్నారు. ఇంకోటి ఎన్ని ఏమన్నారంటే పొలిటికల్గా దాన్ని పొలిటికల్లో లబ్ధి కోసం ఇట్లా చెప్తున్నారా అని చెప్పినారు. చెప్పనివ్వండి, ఆయన ఎంత ఎంత మర్చి జనాలు ఆ ఇన్సిడెంట్ని మర్చిపోలేదండి. ప్రవీణ్ పగడాల గారి మర్డర్ కేసులో ఆ మరణాన్ని జనాలు ఎవ్వరూ మర్చిపోలేదు. ఒకవేళ మర్చిపోయారని చెప్పని అనుకుంటే వాళ్ళ పొరపాటు అది. ఒకవేళ ఒకటి అరా మర్చిపోతే ఇప్పుడు ఆయన గుర్తు చేస్తూ ఉంటే తెలుసుద్ది. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక నిజాన్ని అలా నొక్కి పట్టడం, ఒక నిజాన్ని చంపటం అనేది అది ఎప్పుడు కూడా ఏ పార్టీకైనా మంచిది కాదు. అది వాళ్ళకే సాధ్యం. ఎందుకంటే బలమైన ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి అది వాళ్ళకే సాధ్యం. సార్, ఆయన ప్రవీణ్ పగడాల గారిని చనిపోవటం వలన అంతకుముందు ఆయన కొంతమందికి మాత్రమే తెలుసు, నాకు తెలుసు ఆయన అంటే తెలిసింటే పర్సనల్గా తెలియదు, నేను ఆయన వీడియోలన్నీ ఫాలో అవుతాను, కొంతమందికే తెలుసు. కానీ ఆయన చనిపోయిన తర్వాత కొన్ని లక్షల్లోకి వెళ్ళిందండి ఆ వీడియోలు, ఆయన ప్రచారం. ఆయన ఆయన వీళ్ళు ఏదైతే అరికట్టాలనుకున్నారో, ఏదైతే బయటికి రాకూడదు అనుకున్నారో ఆ విషయాలు, ఆ సువార్త అనేది కొన్ని లక్షల్లోకి వెళ్ళిపోయింది. అంతకుముందు ఎంత ఎంత తక్కువ మందికో తెలుసు, ఆయన చనిపోయిన తర్వాత కొన్ని లక్షల్లోకి వెళ్ళిపోయింది. ఏ రాజకీయ నాయకుడికి వస్తారండి చనిపోయినప్పుడు అంతమంది లక్షల లక్షల జనాభా? అది చాలదా? ఆయన చనిపోయినట్టు కాదు, ఆయన బ్రతికున్నట్టే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బలహీనుడి మీదే టార్గెట్ చేస్తారు కానీ బలవంతుడిని బలవంతుడిని ఏం అలా టచ్ చేయలేరు సార్. ఎందుకంటే ఇప్పుడు హిందూ దేవుళ్ళు తిడుతున్నాడనో లేకపోతే హిందూ మతాన్ని విమర్శిస్తున్నాడనో చెప్పి అని అన్నారు. ఆయన హిందూ మతాన్ని విమర్శించలేదు, హిందూ దేవుళ్ళని విమర్శించలేదు. ఆయన ఆయన గ్రంథాల్లో ఉన్నాయి చూ చూ చూపించాడు, ఎవిడెన్స్తో సహా చూపించాడు. అది చేతనైతే వీళ్ళకి సమాధానం చెప్పాలి, లేదు కాబట్టి మెదలకుండా ఉండాలి. అంతేగాని ఒక నిజ అబద్ధాన్ని గెలిపించడం కోసం నిజాన్ని చంపడం అనేది చాలా దారుణం. ఇప్పుడు అదే రామ్ గోపాల్ వర్మ గారు ఉన్నారు. ఆ రామ్ గోపాల్ వర్మ గారు చాలాసార్లు చాలా ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు ఏమని, శివుణ్ణి తాలిబన్తో పోల్చాడు, మరి సీతాదేవిని ఏ ఒక్క స్త్రీ కూడా ఆదర్శంగా తీసుకోదని చెప్పని అంటారు. మరి అసలు రామాయణ మహాభారతంలో నీతే లేదని అంటాడు. మరి ఆయన ఎవరు ఏమీ చేయరే, ఎందుకంటే ఆయన టచ్ చేశారంటే విధ్వంసం జరుగుద్ది, అందుకని ఆయన టచ్ చేయలేరు. ఇలాంటి బలహీనలు ఎవరైనా ఉంటే ఆయన టార్గెట్ చేస్తారు. ఓ ఏదేమైనా కానివ్వండి, రాబోయే ఎలక్షన్లో జనాలు ఇది గుర్తుపెట్టుకుంటారు, కంపల్సరీగా గుర్తుంటుంది. ఈ వీడియో అందుకనే చేయాలనుకున్నానండి. ఇది అందరికీ నచ్చకపోవచ్చు, చాలామందికి చాలామంది దీన్ని నన్ను మళ్ళీ నా మీద విమర్శలు వస్తాయి, నో ప్రాబ్లం, వచ్చినా పర్వాలేదు. ఈ విషయం నేను చెప్పాలనుకున్నాను. అందుకని ఎప్పుడు కూడా నిజం నిజం అనేది భూమిలో భూమిలో నాటిన గింజ లాంటిది. అది ఎంతమంది అణిచినా కూడా అది పైకి మొలుస్తూ పైకి పైకి ఎగు పైకి వస్తూనే ఉంటుంది. కాబట్టి నిజాన్ని ఎవరు తేలేరు. అది ఆయనే కాదు, పిలిచేశారు కదా ఇప్పుడు హర్షకుమార్ గారు వేశారు, కేఏ పాల్ గారు వేశారు. వీళ్ళందరికంటే కూడా వీళ్ళందరికంటే వీళ్ళందరూ వీళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళ. అది మర్డర్, అది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని చెప్పడానికి వీళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళ ఏంటి? ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు ఆయన ఆయన ఎంత నాలెడ్జ్ ఉండి ఉంటుంది, ఆయన ఎన్ని కేసులు చేసి ఉంటారు, ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్ని గురించి ఎంత విశ్లేషణ ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఏం చేసినా కూడా ఏమి మనం ఏమీ చేయలేని పరిస్థితి ఈ ఉన్న ప్రభుత్వంలో, ఈ బీజేపీ ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వంలో కానీ. ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏ ఒక్క హిందూ హిందూని కూడా ఏ క్రిస్టియన్స్ కానీ ఏ ముస్లిమ్స్ కానీ టార్గెట్ చేయరు. కానీ ప్రతి క్రిస్టియన్ మీద హిందూస్ టార్గెట్ చేస్తారు. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా కొంచెం పైకి బయటకు వచ్చి మత ప్రచారం చేస్తూ ఉంటే వాళ్ళని చంపేస్తారు. Okay guys, hi bye.